నమస్తే, నేను మీ Nagesh Gangula. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొందరు చదువురాని నిరక్షరాస్యులకు, కొందరు చదువుకున్న మూర్ఖులకు ఈ వార్త మింగుడు పడడం చాలా కష్టం. ఎందుకంటే 1350 కోట్ల క్విడ్ ప్రో కో అనే ఆరోపణలను వారు 1,00,000 కోట్ల అవినీతి అని నమ్ముతారు, ప్రచారం చేస్తారు. బురద జల్లడం, పబ్బం గడుపుకోవడం వారికి పండుగ. నిన్న సాయంత్రం ఈడీ కేసు కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ నిన్న ఈ వార్త రావడానికి కొన్ని నిమిషాల ముందు వరకు రోజంతా వైఎస్ జగన్కి భారీ షాక్ అంటూ వార్తలను, కథనాలను వండి వార్చడంలో బిజీగా ఉన్నాయి కొన్ని పచ్చ పిచ్చి రోత ఛానల్స్. ఇంకో అడుగు ముందుకేసి హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ను పేర్కొంటూ జగన్మోహన్ రెడ్డి కేసులను త్వరితగతిన విచారణ జరపాలని జరుగుతుందని ఆశిస్తూ దాంతో జగన్మోహన్ రెడ్డికి అపారమైన నష్టం జరిగిపోతుందంటూ ఊదరగొడతాయి ఈ గొట్టం ఛానల్స్. వీరికి కళ్ళు, చెవులు, మెదడు సరిగా పనిచేస్తాయో లేదో, లేక ఏదైనా విచిత్రమైన వ్యాధులతో బాధపడుతున్నారో కానీ కొన్ని కొన్ని నిజాలు వీరికి కనపడవు, వీరి నోటి నుండి బయటపడవు. గతంలోనే వైయస్ జగన్మోహన్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏమన్నో తెలుసా? నా కేసులు త్వరగా విచారణ జరిపించండి అని. మరి తానే స్వయంగా విచారణ త్వరగా జరిపించమని కోరితే అది అతనికి షాక్ ఎందుకు అవుతుంది? ఇంకో విషయం ఏంటంటే ఈ పచ్చ సునకాలకి, ఎర్ర సునకాలకి అసలు జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులేంటో తెలుసా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పు చేయలేదు, ఆయన గారి మంత్రివర్గం తప్పు చేయలేదు. అప్పట్లో రాజకీయాలకు దూరంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మాత్రమే తప్పు చేశాడంట. ఎలా తప్పు చేశాడు నిరూపించండి అంటే కలెక్టర్లను ఇరికించి వారిని బాధ్యులను చేసేసి కలెక్టర్లను ఇబ్బందులు పాలు చేసైనా సరే జగన్మోహన్ రెడ్డిని నేరస్తుడిగా చిత్రీకరించాలి. కాకపోతే ఇంతవరకు ఎంతమంది ఐఏఎస్లను ఇందులో ఇరికించాలని చూశారో వారంతా నిర్దోషులుగా నిరూపించబడి బయటపడ్డారు. అసలు జగన్మోహన్ రెడ్డి వలన నేను నష్టపోయానంటూ ఒక్కరంటే ఒక్కరు కూడా ఫిర్యాదు చేయలేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి కంపెనీలలో స్వతహాగా మాకు మేముగా పెట్టుబడులు పెట్టి లాభం సంపాదించుకున్నాము అని సగర్వంగా ప్రకటించుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిపై ఫిర్యాదు చేసింది ఎవరు అంటే అందరికీ తెలుసు. తెలుగుదేశం తరపున కింజరాపు ఎర్రన్నాయుడు, కాంగ్రెస్ తరపున శంకర్రావు. ఫిర్యాదు చేయించింది ఎవరు అంటే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి తనకు ఆప్త మిత్రుడు అని చెప్పుకొని మిత్రుని కొడుకుని అక్రమ కేసుల్లో ఇరికించే దుష్ట శకుని చంద్రబాబు, అతని సహాయ సహకారాలతో అహంకారానికి ప్రతిరూపమైన సోనియా గాంధీలేనని చిన్న పిల్లాడిని అడిగినా చెప్పేస్తారు. మరి ఎంత అజ్ఞానులంటే తప్పు చేయకపోతే 16 నెలలు జైల్లో ఎందుకున్నాడు అని ప్రశ్నిస్తారు. అదే కదా మన దౌర్భాగ్యం. నేరం నిరూపించి 16 నెలలు కాదు 16 సంవత్సరాలు జైల్లో ఉంచినా తప్పులేదు. అలాంటిది నేరం నిరూపించడానికి కావలసిన సాక్ష్యాలు సంపాదించడానికి బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తాడని కొన్ని రోజులు కస్టడీలో ఉంచాలని, తర్వాత ఇంకా సమయం సరిపోలేదు మరికొన్ని రోజులు కస్టడీ పొడిగించాలని, ఆ తర్వాత మరికొన్ని రోజుల తర్వాత మరికొన్ని రోజుల తర్వాత, ఇలా ఎంతటి నేరస్తుడికైనా 100 రోజుల్లో బెయిల్ ఇవ్వాలనే నిబంధనలకు విరుద్ధంగా 16 నెలలు జైల్లో ఉంచారు. మరి కావలసిన సాక్ష్యాధారాలు సేకరించారా అంటే డొల్లా, మొత్తం డొల్లా గుళ్ళ. మరెందుకు అన్ని రోజులు జైల్లో ఉంచారు? బుద్ధి బుర్ర ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, కొత్తగా పార్టీ పెట్టిన వ్యక్తిని, ఇంకా సరైన కేడర్ కూడా సిద్ధం కాని వ్యక్తిని ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 16 నెలలు జైల్లో ఉంచితే ఖచ్చితంగా అధఃపాతాళానికి పోతాడు అని. అదే వారి ఉద్దేశం. 1-2 కేసులుగా నమోదు చేస్తే వెంటనే బెయిల్ వచ్చేస్తుందనే భయంతో 30 నుంచి 37 కేసులుగా విభజించి వేశారు. ఇందులో చాలా కేసులు కొట్టివేయబడ్డాయి. కానీ ఎందరు ఎన్ని రకాలుగా మొరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. ఎందుకో తెలుసా? కోర్టు విచారణలో ఉన్న కేసుల గురించి మాట్లాడకూడదు గనక. ఆయన నీతి నియమాలు విలువలు ఖచ్చితంగా పాటిస్తాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి న్యాయ కోవిదులు చాలామంది గతంలోనే చెప్పారు, ఈ కేసుల్లో పసలేదు, నిలవవు అని. అయినా కొందరు నీచ బుద్ధి వక్రబుద్ధి కలవారు జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దవుతుందని, మళ్ళీ జైలుకు పోతాడని ఇష్టారీతిన స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. వారి విషయంలో నీతి నియమాలు విలువలు ఏవి అవసరం ఉండవు. సుమారుగా 1350 నుంచి 1500 కోట్ల లోపు, అది కూడా క్విడ్ ప్రోకోగా కేసులు పెట్టి జనంలో మాత్రం 1,00,000 కోట్ల అవినీతి, 1,00,000 కోట్ల అవినీతి, 1,00,000 కోట్ల అవినీతి అని తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులను వేరే దేశంలో అయితే ఖచ్చితంగా మరణశిక్ష విధిస్తారు. ఎందుకంటే సమాజానికి వారి వలనే ప్రమాదం ఎక్కువ గనుక. కానీ మన దౌర్భాగ్యం, వారే ఇక్కడ ఒక వెలుగు వెలుగుతున్నారు. సరే, ఇంకా ప్రస్తుతానికి వస్తే చాలామందికి తెలియని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులు ఇప్పుడు విచారణ జరగడం లేదు. వాటి గురించి జగన్మోహన్ రెడ్డి వేసిన డిశ్చార్జ్ పిటిషన్లపైన మాత్రమే విచారణ జరుగుతోంది. ఇంకో మాటగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వేసిన క్వాష్ పిటిషన్లపై విచారణ జరుగుతోంది. అంటే ఈ కేసులకు నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా నన్ను ఇందులో ఇరికించారు, వేసిన కేసులకి ఉన్న వాస్తవాలకి పొంతన లేదు, అందువలన విచారణ అర్హత లేనివిగా భావించి ఈ కేసులను కొట్టివేయండి అని జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్పై విచారణ జరుగుతోంది. ఇప్పుడు ఈడీ కానీ సిబిఐ కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ కేసులతో సంబంధం ఉందని, విచారణకు పూర్తి అర్హత ఉన్న కేసులేనని వాదించి నిరూపించాలి. అందుకు తగిన సాక్ష్యాధారాలు కోర్టు వారికి అందజేయాలి. అలా నిరూపించగలిగితే అప్పుడు ఆ కేసులపై విచారణ మొదలవుతుంది. ఒకవేళ అంతదాకా వస్తే పారిశ్రామికవేత్తలను, ఐఏఎస్లను పదుల సంఖ్యలో సాక్షులుగా చూపించారు. అందులో పారిశ్రామికవేత్తలు తాము తమ ఇష్టపూర్వకంగానే పెట్టుబడులు పెట్టామని ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేస్తున్నారు. ఐఏఎస్లు చాలా వరకు ప్రభుత్వ నిర్ణయాలను తాము అమలు చేయడం తమ బాధ్యత అని, తాము కేవలం తమ బాధ్యతను నిర్వర్తించామని క్లారిటీ ఇచ్చి నిర్దోషులుగా వారు బయటపడ్డారు. ఇప్పుడు మరోసారి గమనించండి, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పు చేయలేదు, ఆయన మంత్రివర్గం తప్పు చేయలేదు, పారిశ్రామికవేత్తలు తప్పు చేయలేదు, ఐఏఎస్లది కూడా తప్పు కాదు. ఆనాటి ప్రభుత్వం కానీ మంత్రివర్గం కానీ తీసుకున్న నిర్ణయాల్లో ఎలాంటి తప్పు లేదు. మరి ఎవరిది తప్పు కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తప్పు చేశాడు? అది కూడా ఆనాడు క్రియాశీలక రాజకీయాల్లో లేని వ్యక్తి. అందుకే ఏనాటికైనా ఈ కేసులు నిలువవు అనేది సుస్పష్టం. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నది సుమారు 600 కోట్లకు సంబంధించి మాత్రమే. ఇలాంటి సమయంలో ఈడీ కేసు నుంచి బీపీ ఆచార్యను నిర్దోషిగా ప్రకటిస్తూ కేసు కొట్టివేయడం జగన్మోహన్ రెడ్డికి మరింత ఊరటనిచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఐఏఎస్ అధికారులు ఎవరూ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించలేదంటూ, ప్రభుత్వ విధానాలను మాత్రమే అమలు చేశారంటూ, ఎలాంటి క్విడ్ ప్రోకోలో వారు పాల్పడలేదంటూ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. అంతేగాక ప్రభుత్వ విధానాల్లో కూడా ప్రభుత్వ సొమ్మును, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే ఎలాంటి చర్యలు జరగలేదని కోర్టుకు స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డిని దోషిని చేయడానికి అమాయకులైన ఐఏఎస్ అధికారులను బలి చేయడం ఇష్టం లేక కిరణ్ కుమార్ రెడ్డి వెనకడుగు వేయక తప్పలేదు. దాంతో ఐఏఎస్ ఆఫీసర్లు తాము నిరపరాధులం అంటూ ప్రభుత్వమే తాము అవినీతికి పాల్పడలేదని అంగీకరించింది గనక తాము నిర్దోషులమని, తమను ఈ కేసుల నుంచి మినహాయించాలని తమ వాదనను బలంగా వినిపించగలిగారు. కేసుల నుంచి బయటపడగలిగారు. ఇప్పుడు పచ్చ మీడియా వారు ఊదరగొడుతున్నట్లు ఒకవేళ విచారణ త్వరగా జరిపిస్తే అంతే త్వరగా జగన్మోహన్ రెడ్డి ఊరట పొందుతారు. కేసులు ఇలా పెండింగ్లో ఉన్నంతకాలం తప్పుడు కూతలు, కారు కూతలు కూస్తూనే ఉంటారు, వినిపిస్తూనే ఉంటారు. ఎంతలా బరి తెగించి మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి ఇదిగో మళ్ళీ జైలుకు పోతాడు, అదిగో మళ్ళీ జైలుకు పోతాడు, భారతిరెడ్డి గారే పార్టీ చూసుకుంటారు, ఇలాంటి నీచపు రాతలతో శునకానందం పొందుతారు. మరోసారి చాలా స్పష్టంగా చెప్పొచ్చు, ఇప్పుడు విచారణ జరుగుతోంది జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసుల గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి వేసిన డిశ్చార్జ్ పిటిషన్ గురించి మాత్రమే. అంటే క్వాష్ పిటిషన్పై మాత్రమే విచారణ జరుగుతోంది. ఇప్పటికీ సిబిఐ, ఈడీలు తగు ఆధారాలు సమర్పించకపోతే జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులు డిశ్చార్జ్ కాక తప్పదు. సరైన నిర్ణయం వెలువడే వరకు జగన్ కి షాక్, జగన్ కి షాక్, జగన్ కి షాక్ అంటూ ఫేక్ న్యూస్లు ప్రచారం చేసుకోవడమే పని. అసలు కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైల్లో బంధించినప్పుడే ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డి వలన తాము అన్యాయం అయ్యామని ముందుకు రాలేదు. మరి చాలా వరకు కేసులు నీరుగారిపోయి 40% ఓటింగ్తో ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డిపై ఇంకెవరైనా అలాంటి తప్పుడు ఆరోపణలతో ముందుకు వస్తారా? సాక్ష్యం ఇస్తారా? పైన దేవుడు ఉన్నాడు, ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి అనే జననేత వ్యాఖ్యలు నిజమే కదా? సత్యమేవ జయతే. వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.